ముళ్ళపూడి శ్రీనివాస్.
అందరూ అందరూ కూడా సహకరిస్తేనే అవుద్ది. ఎందుకంటే ఏకగ్రీవం అనేది చాలా కష్టసాధ్యమైన పని. చిన్న పదవి పెద్ద పదవి ఏదైనా ఏకగ్రీవం అవడం ఆ గౌరవం వేరు. ఆ గౌరవం తమ్ముడు విజయ్ కుమార్ దక్కడం సంతోషం. వాళ్ళు కూడా చెప్పాను నేను, ఇలాంటి సమయంలో నేను ఇది ఎవరిని సపోర్ట్ చేసిన తప్పుగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ ఏకగ్రీవం దిశగా చేయండి. నెక్స్ట్ టైం మీరు అందరూ మీ మాట విలువిస్తాను, కమిటీ చేసుకోండి. తప్పనిసరిగా ఐదు సంవత్సరాలు కూడా మంచి వ్యక్తుల్ని, మీరు అన్న వ్యక్తులనే ఏకగ్రీవంగా చేసుకునే విధంగా మనం ఉందామని చెప్పి వాళ్ళు కూడా ఆమోదించి సహకరించిన మన విజయ్ కుమార్కి ఆమోదించి సహకరించిన మాకా శ్రీనివాస్ గారికి, అప్పిరెడ్డి గారికి, శివరామకృష్ణ గారికి, ఇంకా మిగతా నామినేషన్ చేసిన సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అరమరికలు లేకుండా మీ అందరూ కలిసిమెలిసి వర్గాలు లేకుండా మంచి వాతావరణంలో మీ అందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుని, నా ఆలోచనని మీరు మీ అంతటి మీరుగా, నేను చెప్పకుండా మీ అంతటి మీరుగా విజయ్ కుమార్కి విజయాన్ని ఇచ్చినందుకు, విజయ్ కుమార్కి ఏకగ్రీవం చేసినందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.